తులసి అమ్మ, మనము పెరట్లో కూర్చొని భోజనం చేద్దాం రా అని చెప్పి ఖుషి తులసిని పెరట్లోకి తీసుకొని వస్తుంది. మరోపక్క సిద్ధు తులసి కోసం ఖుషి కోసం భోజనం తీసుకొని వస్తాడు. అప్పుడు ఖుషి తులసి చున్నీతో గంతలు కట్టుకోమని చెప్పి తులసి కళ్ళకు గంతలు కట్టుకున్న తర్వాత సిద్ధుని తినిపించమని చెబుతుంది. దాంతో సిద్ధు ఎంతో ప్రేమగా తులసికి తినిపిస్తూ ఉంటాడు. అప్పుడు ఖుషి, అమ్మ ఇప్పుడు నేను నీకు ఒక ముద్ద తినిపించాను కదా, నువ్వు కూడా నాకు ఒక ముద్ద తినిపించాలి అని ఖుషి అడగడంతో అప్పుడు తులసి ఖుషికి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు మధ్యలో ఖుషి రా ఫ్రెండు అంటూ సిద్ధుని ముందుకు తేయడంతో తులసి సిద్ధు కూడా తినిపిస్తూ ఉంటే ఇక మొట్టమొదటిసారి తులసి తనకి తినిపిస్తూ ఉండడంతో సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తులసి, త్వరలోనే మనమిద్దరం ఇలా ప్రేమగా ఒకరికొకరం తినిపించుకునే రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. ఖుషి సిద్ధుని తినిపించమని చెప్పి అలా తులసి భోజనం మొత్తం కూడా తినేలాగా చేస్తుంది. ఇక దాంతో ఖుషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సిద్ధు పక్కకు వెళ్ళిన తర్వాత తులసి కట్లు విప్పి ఖుషి, అమ్మ నా కోసం నువ్వు భోజనం చేసావు, చాలా thanks అమ్మా అని చెప్పి నాకు నిద్ర వస్తుంది వెళ్దాం పద అంటూ తులసిని గదిలోకి తీసుకుని వెళ్తుంది. నేను ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఖుషి ఇంట్లో ఎవరికీ తెలియకుండా సిద్ధుని కలవడం కోసం అని చెప్పి బయటకు వస్తుంది. ఆ తర్వాత సిద్ధుని హగ్ చేసుకుని thanks friend, ఈరోజు నీ వల్లే మా తులసి భోజనం చేసింది అని చెప్పి అందరూ మా తులసిని అపార్థం చేసుకున్నా కూడా నువ్వు మాత్రం ఎప్పుడూ తులసిని సేవ్ చేస్తూనే ఉన్నావు. ఆ రోజు గుడిలో కూడా దేవుడి విగ్రహం పోతే నువ్వే తీసుకొచ్చావు, ఇప్పుడు కూడా తులసి ఆకలిని తీర్చావు. నువ్వే తులసిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు ఫ్రెండు, నువ్వైతే తులసిని బాగా చూసుకుంటావు, నీతో ఉంటే తులసి కూడా హ్యాపీగా ఉంటుంది. పాపం తులసికి ఎప్పుడు కూడా కష్టాలే, అందరూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని చెప్పి ఖుషి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నువ్వేమీ బాధపడకు ఖుషి, త్వరలోనే తులసి పడుతున్న కష్టాలన్నీ కూడా దూరమవుతాయి, తనకొక మంచి జీవితం లభిస్తుందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా ఫ్రెండు అని ఖుషి అంటూ ఉంటే నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను కదా, తులసికి నిజంగానే మంచి జీవితం దొరుకుతుంది, తులసితో పాటు నువ్వు కూడా చాలా హ్యాపీగా ఉంటావు అని గుడ్ నైట్ చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తులసి ఖుషి ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి అప్పుడే బయటకు వస్తూ ఉంటుంది.
ఖుషి సిద్ధుకి బాయ్ చెప్పి ఇంట్లోకి వస్తూ ఉంటే ఎవరున్నారు ఖుషి బయట అని చెప్పి తులసి అడుగుతుంది. దాంతో ఖుషి ఎవరు లేరమ్మా, బయట వర్షం పడినట్టుగా అనిపిస్తే చూడ్డానికి వచ్చాను అని ఖుషి తులసికి అబద్ధం చెప్పి పదమ్మ వెళ్దామంటూ తనని లోపలికి తీసుకుని వస్తుంది. ఆ తర్వాత ఖుషి తులసితో, అమ్మ నిన్ను ఒక మాట అడుగుతాను చెప్తావా? ఉదయం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానంటూ ఒక అతను వచ్చాడు కదా, అతనంటే నీకు ఇష్టమేనా అని చెప్పి ఖుషి అడుగుతుంది. దాంతో తులసి నాకు ఎవరి మీద ఇష్టం లేదు ఖుషి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ అతన్ని చూస్తూ ఉంటే నాకెందుకో మంచివాళ్ళలాగా అనిపించడం లేదు, నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవద్దమ్మా అని చెప్పి ఖుషి అంటూ ఉంటే అప్పుడు తులసి, ఈ వయసులో హాయిగా పిల్లలతో ఆడుకోవాల్సిన నిన్ను కూడా నాతో పాటు కష్టాలు అనుభవించేలాగా చేస్తున్నాను. ఇటువంటి విషయాల గురించి నువ్వు కూడా ఆలోచిస్తున్నావంటే వీటన్నిటి ప్రభావం నీ చిన్ని మనసు మీద ఎంతలా ఉందో నేను అర్థం చేసుకోగలను. నన్ను క్షమించు తల్లి అని చెప్పి తులసి మనసులో అనుకొని, ఖుషి నువ్వు వీటన్నిటి గురించి ఆలోచించకు, టైం అయింది కదా, ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలి, త్వరగా పడుకో అని చెప్పి ఖుషిని తులసి పడుకోబెడుతూ ఉంటుంది. తర్వాత తులసి ఒంటరిగా కూర్చొని జరుగుతున్న వాటన్నిటి గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. నా మెడలో ఉన్న తాళిని గురించి నేను ఎవరికీ చెప్పలేను. నా వల్లే ఇంట్లో సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలన్నీ తీరిపోవాలంటే నేను ఇప్పుడే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. నా వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి తులసి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది. అంతకుముందు లక్ష్మితో, అమ్మ ఒకవేళ నువ్వు ఖుషి బాధ్యత తీసుకోవాల్సి వస్తే తీసుకుంటావా అని అడగడంతో అప్పుడు లక్ష్మి ఖచ్చితంగా తీసుకుంటాను అని తులసికి మాటిచ్చిన విషయాన్ని తులసి గుర్తు చేసుకుని, అమ్మ ఖుషిని చూసుకోవడానికి నువ్వున్నావన్న నమ్మకంతోనే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఏడుస్తూ తన అమ్మా నాన్నల కాళ్ళకు నమస్కరిస్తుంది. ఆ తర్వాత ఖుషి పాపని బెడ్ మీద పడుకోబెట్టి, సారీ ఖుషి, నిన్నిలా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు. మా అమ్మ మీద నాకు నమ్మకం ఉంది, తను నిన్ను చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పి ఖుషికి ముద్దు పెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలా ఆత్మహత్య చేసుకుందామని చెప్పి తులసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే కొంతమంది తాగుబోతులు తులసిని చూసి తనని అల్లరి చేస్తూ తులసి వెంట పడుతూ ఉంటారు. మరో పక్క సిద్ధు తులసికి భోజనం తినిపించిన ఆనందంలో బండి మీద వెళ్తూ ఒక దగ్గర ఆగి, తులసి ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను.
నువ్వు కూడా నాకు తినిపించావు. నువ్వు తినిపించిన ఆ ఒక్క ముద్ద వల్ల నా కడుపంతా కూడా నిండిపోయింది. నువ్వు ఈరోజు నాకు చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చావు. నా జీవితంలో అన్నీ ఉన్నాయి, కానీ ఒక్క ప్రేమ మాత్రమే కరువైంది. అటువంటి ప్రేమని నీ ద్వారా నేను పొందాలనుకుంటున్నాను అని చెప్పి సిద్ధు తులసి ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. ఇకప్పుడే కొంతమంది రౌడీలు తులసి వెంట పడుతూ ఉండడంతో అటువైపుగా వెళ్తున్న సిద్ధు అది గమనించి ఆ రౌడీలను చితక్కొట్టి తులసిని కాపాడుతాడు. దాంతో అర్ధరాత్రి పూట ఇల్లు వదిలి వచ్చేసిన తులసిని చూడగానే సిద్ధు ఒక్కసారిగా షాకుతో, తులసి నువ్వేంటి ఈ టైంలో ఇంట్లో నుండి బయటకు వచ్చేసావు అని అడుగుతూ ఉంటే అప్పుడు తులసి, దయచేసి నా దారి నన్ను చూసుకొనివ్వు, నా చావు నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, లేదు తులసి, నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను, కాసేపు కూలుగా కూర్చొని ఆలోచించు, ప్రతి సమస్యకు చావే పరిష్కారం కాదు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, నేను పడిన కష్టాల గురించి, నాకు వచ్చిన సమస్యల గురించి నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావో, దయచేసి నన్ను వదిలేసే. చిన్నప్పటి నుండి అందరితో మాటలు అనిపించుకుంటూ నష్టజాతకురాలని ముద్ర వేసుకుని ఎన్నో బాధలు అనుభవించాను. ఇప్పుడు పెళ్లి వయసుకి వచ్చేసరికి పెళ్ళి కాదని అందరూ కూడా నన్ను సూటిపోటి మాటలతో వేధిస్తూనే ఉన్నారు. నా వల్ల మా అమ్మ నాన్న కూడా చాలా బాధపడుతున్నారు. అందుకే ఎవరికి భారం కాకూడదని నేను చచ్చిపోవాలని అనుకుంటున్నాను అని చెప్పి తులసి అనగానే అప్పుడు సిద్ధు, నువ్వు చావాల్సిన అవసరం లేదు తులసి, నీకు నేనున్నాను, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీకు అండగా నేను నిలబడతాను అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, ఇప్పటికే నువ్వు నాకు చేసిన సాయం చాలు, ఇక నువ్వు నాకు సాయం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, నీ దారి నువ్వు చూసుకో అని చెప్పి తులసి అంటూ ఉంటే, అలా నా దారి నేను చూసుకునేవాడినే అయితే నీ మెడలో ఆ తాళి కట్టేవాడినే కాదు అని సిద్ధు అనగానే తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నువ్వు అనేది అని తులసి అనగానే, నీ మెడలో ఉన్న తాళి కట్టింది నేనే. ఆ రోజు నరేష్ గురించి ఎంత చెప్పినా సరే నువ్వు పెళ్ళి ఆపడానికి ఒప్పుకోలేదు, అందుకే పెళ్ళి ఎలా ఆపాలో తెలియక నీ మెడలో ఆ తాళి కట్టేశాను అని చెప్పి సిద్ధు అనగానే తన మెడలో తాళి కట్టింది సిద్ధు అన్న విషయం తెలుసుకుని తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ సిద్ధు చెంప పగలగొడుతుంది. మరో పక్క తెల్లవారగానే ఖుషి పాప నిద్ర లేచేసరికి తులసి ఎక్కడ కనిపించకపోవడంతో, ఇదేంటి తులసి అమ్మ ఎక్కడ కనిపించడం లేదు అని చెప్పి ఖుషి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. దాంతో లక్ష్మి కూడా కంగారు పడిపోతూ, ఏమండి మన తులసి కనిపించడం లేదు, కొంచెం ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉందేమో వెతికి రండి అని చెప్పి శ్రీనివాస్ని లక్ష్మి బయటకు పంపిస్తుంది. తులసి కోసం శ్రీనివాస్ అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. మరో పక్క తులసి అన్నయ్య సంతోష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఏంటి తులసి కనిపించడం లేదా? మీరు అనేది నిజమేనా? ఆ దరిద్రం మనల్ని ఎప్పుడు విడిచిపెట్టాలి అని చెప్పి అంటూ ఉంటాడు. నా కూతురు తులసి గురించి ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి లక్ష్మి సంతోష్ మీద విరుచుకుపడుతూ ఉంటుంది. శ్రీనివాస్ మొత్తం కూడా వెతుకొచ్చి తులసి ఎక్కడా కనిపించలేదు అని చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మరో పక్క సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని, తులసి నువ్వు నన్ను కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, ఇప్పుడు మనమిద్దరం భార్యాభర్తలం, మీ ఇంట్లోనే ఉంటూ నువ్వు కష్టాలు అనుభవించాల్సిన అవసరం నీకు లేదు. ఇప్పుడే నిన్ను మా ఇంటి కోడలుగా, నా భార్యగా నా ఇంటికి తీసుకువెళ్తాను. నా భార్యగా అక్కడ ఉండే హక్కు నీకుంది అని చెప్పి సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని తన ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక అలా సిద్ధు తులసి ఇద్దరూ కూడా గుమ్మం దగ్గర నిలబడి ఉండడంతో వాళ్ళిద్దరిని చూసి బస్వరాజు వాళ్ళు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.